నమస్కారం అండి. నేను ఇంకా అహోబిలం గుడి లోపలదంతా చూపించలేదండి. బయట ఒక్కటి ఆ పెద్ద అహోబిలంలో చూపించినాను. ఇప్పుడు కింద దిగువ అహోబిలంలోని గుడి అండి ఇది. గుడిలోకి ఫస్ట్ ఎంటర్ అయినాక ఫస్ట్ స్టార్టింగ్లోనే ధ్వజస్తంభం అండి ఇది. అక్కడ కూడా అందరూ టెంకాయలు కొట్టుకుంటున్నారు, దీపాలు వెలిగిస్తున్నారండి. చూడండి, ధ్వజస్తంభం బాగా బాగుంది. ఇక్కడ అటు పక్కకు అంతా పోయి ఇక్కడ గుడికి పోయి ఇక్కడ చూద్దామంటే అక్కడ గేట్ వేసేస్తున్నారండి. ఆ లోపల ఉండే స్వామిని చూసి గేట్ బీగం వేసినారు. సరేలేనని చెప్పేసి గేటు కాడ ఉంటేనే అట్లే నేను ఫోటో తీసుకున్నానండి నరసింహస్వామిది. అట్లే ఇంకా లోపలికి గుడి లేకపోతే ఇట్లా ఇటు సైడ్ అంతా అవన్నీ బల్లులు అవన్నీ ఉన్నాయండి. దానిలో కూడా అందరూ ఎగరెగరి ఎగరెగరి తాకుతున్నారు బల్లులు. కానీ కంచిలో బంగారు బల్లులు అంతే లేదండి. ఇక్కడ టెంకాయలు కొడుతున్నారండి. టెంకాయలు కొట్టేదానికి ఒక్కొక్క టెంకాయ కింద కొట్టాలి లోపలైతే టెంకాయలు కొట్టుకున్నారు. ఇందాకే స్వామికి కోనేటిలో స్నానం చేపించి తీసుకొని వచ్చి ఇక్కడ పెడుతున్నారండి. అంత లోపల పెట్టేస్తున్నారు. ఇదంతా నేను వచ్చేలోగానే అదంతా ఆ కార్యక్రమం అంతా అయిపోయిందండి. ఇక్కడికి వచ్చి తీసేకి ఇది చూడండి, ఇది పల్లకి అండి. ఈ పల్లకి మీదనే దేవుణ్ణి ఊరేగిస్తారంట. ఈ గరుత్మంతుని వాహనం మీదనే లక్ష్మీనరసింహ స్వామిని పెట్టి మళ్ళీ ఊరేగిస్తారండి. లాస్ట్లో చూపిస్తాను అది. ఇప్పుడు ఇక్కడ ఈ అద్దాల మండపం అండి. దాని లోపల అన్ని చుట్టూ అద్దాలు ఉన్నాయి. అక్కడ స్వామివారిని కూర్చోబెట్టి అక్కడ పూజ చేస్తారండి. అలంకారాలంతా చేసి తర్వాత తర్వాత బయటకు తీసుకొని వస్తారు. ఇంకా ఇలాగా ఇక్కడ మండపం అండి. అందరూ దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కొంచెం సేపు ఇక్కడ అంతా రెస్ట్ తీసుకుంటారండి. కూర్చునే వాళ్ళు కూర్చోండారు, పడుకునే వాళ్ళు పడుకొని ఉండారు. అయితే ఆ మండపం అంతా చాలా బాగుందండి. మాతోటి వచ్చిన వాళ్ళు కూడా దాడ పనుకొని ఉండారండి. ఇక ఇంకా ఊరేగింపు అండి. రాత్రికి రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అయిందండి ఊరేగింపు. ఎనిమిది తొమ్మిదికి అవుతుంది అనుకున్నాం మేము, కాదండి, పన్నెండు గంటలకు స్టార్ట్ అయింది. అన్ని పటాకులు అన్నీ కాలుస్తూ ఉన్నారు. మేము కూడా మా ద వచ్చిన వాళ్ళంతా రథానికి టెంకాయ కొట్టాలనని ఆ దగ్గరికి పోయినామండి. మళ్ళా తొందరగా మళ్ళీ మేము ఊరికి వచ్చేయాలి కదా అని అనేసి. కానీ అదంతా అంతా జనం అంతా దొబ్బుకుంటా తోసుకుంటూ ఉంటారు. అక్కడ విగ్రహం దగ్గరికి పోయినామండి మేము. పోయి మా వాళ్ళు ఇక్కడ ఒక్కొక్కరు తప్పిపోతారనని అందరం చేతులు పట్టుకొనేసి పోయినామండి. పోయి పోయి చూసుకుంటా వస్తాము. మా ఊరు వాళ్ళు చాలామంది వచ్చినారండి.
అందరూ ట్రాక్టర్లు, ఆటోలు తీసుకొని వచ్చినారు. మూడు రోజుల ముందు అన్నించే వచ్చినారు, పోయినారండి. మేమైతే గన సోమవారం నైట్ పోయినాము. మంగళవారము చూసుకొని వచ్చ వస్తున్నామండి. లక్ష్మీనరసింహ ఇప్పుడు అహోబిలంలో అక్కడ వీధులన్నీ మాడ వీధులలో అంతా స్వామి వారిని ఊరేగింపు చేసి మళ్ళీ తీ తెల్లవారికి తలకి తీసుకొని వస్తారంట అండి. కానీ మేము అంతవరకు అయితే ఉండలేదు స్వామివారిని దగ్గరగా. ఇంకా అది అల్లరి అంతా మాటలు వినిపిస్తూ ఉన్నాయండి. అందుకే నేను మళ్ళీ ఇట్లా తీస్తున్నాను. అదే అండి, స్వామివారిని అయితే దగ్గరగా చాలా బాగుంది తిరునాళ్ళంతా. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.